హాయ్, హలో, నమస్తే friends, welcome to GR Motors Wanaparthy. ఈరోజైతే నేను మీ ముందరికి Maruti Suzuki Ertiga ZXi vehicle అయితే తీసుకొచ్చానండి. 2021 మోడల్, 26,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కస్టమర్ ఎక్స్పెక్టెడ్ ప్రైస్ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇందులో పెట్టాను. మీకు ఫొటోస్ కావాలన్నా నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే చేయొచ్చు, నేను ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్లో కూడా ఉంటాయి. ఈరోజైతే మన ముందుకు ఇదైతే అమ్మకానికి అయితే వచ్చిందండి. నా దగ్గర ప్రస్తుతం అందుబాటులోనే ఉంది. ఈ వీడియోలో నేను మీకు starting and interior and exterior అంతా కూడా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెహికల్ దగ్గరికి నేరుగా రండి, వెహికల్ చెక్ చేసుకొని మీరు మెకానిక్ తీసుకొని నడుపుకొని చూసుకోవచ్చు అండి. ఎటువంటి అబ్జెక్షన్స్ అయితే ఏది ఉండదు. ఇది తెలంగాణ మిత్రులు మాత్రమే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది పుష్ స్టార్ట్ బటన్ తోటి వస్తుందండి, స్మార్ట్ కీ ఉంటుంది ఇందులో. ఇంటీరియర్ అయితే చూస్తున్నారు, చాలా నీట్గా వాడారు కస్టమర్. జస్ట్ 26,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. చాలామంది Ertiga కావాలి, Ertiga కావాలి అని అయితే అడుగుతున్నారు. వాళ్ళ కోసం అయితే ఇది ముందుకైతే వచ్చింది మన దగ్గరికి ఈరోజు. దయచేసి టైం పాసర్స్ అయితే ఎవరూ కాల్ చేయకండి ప్లీజ్. డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అయితే పెడతాను ఈ వెహికల్కి సంబంధించింది. అండ్ ఈ వీడియో పూర్తి వరకు చూసినా కానీ అర్థమవుతుంది మీకు. ఈ వీడియో స్టార్టింగ్లోనే ఫుల్ డీటెయిల్స్ అయితే చూపిస్తాను, మళ్ళీ చివరిలో కూడా ఒకసారి అయితే చూపిస్తాను, మీరు అందులో అయితే ఒకసారి చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి నన్ను కాంటాక్ట్ అవ్వండి. చాలామంది ఎంక్వైరీ కోసం కాల్ చేస్తున్నారు, నేను అందరికీ సరైన రెస్పాన్స్ అయితే ఇవ్వలేకపోతున్నానండి కాల్స్ కంటిన్యూస్గా రావడం వల్ల. మీరు నా వీడియో ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ ఏ వీడియో చూసినా కానీ వీడియో కింద డిస్క్రిప్షన్లో తప్పకుండా డీటెయిల్స్ అయితే అన్నీ ఉంటాయి, మీరు అది ఒక్కసారి గమనించగలరు. ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. ఇది తెలంగాణ మిత్రులు మాత్రమే తీసుకోవడానికి అయితే ఉంటుంది. 26,000 kilometers, auto climate control AC వస్తుంది మీకు. ఇక్కడ కూడా ఏదైనా బాటిల్ కూడా పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కీ బయటికి తీసుకొని వచ్చినందుకు అరుస్తుంది.
ఇది వచ్చేసి ఈ యొక్క వెహికల్ డీటెయిల్స్ అండి. ఇందులో మీరు చూడొచ్చు. మళ్ళీ నన్ను అయితే ఎవరు అడగకండి, వీడియో కింద డీటెయిల్స్ కూడా పెడతా. ఫొటోస్ కావాలంటే మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూడొచ్చు. ఇదండి Ertiga ZXiకి సంబంధించిన ఫుల్ వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దయచేసి నాకు కాల్ అయితే చేయండి. టైం పాసర్స్ ఎవరు కూడా కాల్ చేయొద్దు. మన షాప్ లొకేషన్ వచ్చేసి GR Motors Wanaparthy అని మీరు గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేసినా కానీ లొకేషన్ అయితే వస్తుంది. యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లో మీరు నన్ను ఫాలో అయ్యి నన్ను సపోర్ట్ చేయగలరు. ఇలాంటి మరెన్నో వెహికల్ వీడియో కంటెంట్ కోసం subscribe and follow GR Motors Wanaparthy. Thank you.